హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఈ వీడియోలో గుత్తి వంకాయ కర్రీని మన స్టైల్లో ఎలా వండుకోవాలో చూసేద్దామా? ఈ gutthi vankaya curry చపాతీలోకి, రోటీలోకి, అన్నంలోకి, ఈవెన్ దోశలోకి కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నాకైతే దోశ కాంబినేషన్లో చాలా ఇష్టం, అందుకోసం ఇలా తింటున్నాను. మీరు కూడా ఒక్కసారి దోశ కాంబినేషన్లో ఈ గుత్తి వంకాయ కర్రీని ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్ అంటారు. మరి ఈ గుత్తి వంకాయ కర్రీని ఎలా వండుకోవాలో చూసేద్దామా? ముందుగా మనం ఈ కర్రీ కోసం మసాలా పౌడర్ని అప్పటికప్పుడు రెడీ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్ కానీ లేదా లో ఫ్లేమ్లో కానీ బుడ్డపప్పులు అంటే పల్లీలను వేసుకొని కర్రీకి తగినన్ని వేసుకొని చక్కగా వేయించుకొని ఒక చిన్న బౌల్లోకి అయితే పక్కన తీసి పెట్టుకుందాము. అదే ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నువ్వులు సరిపోతాయి, అంతకాడికి ఎక్కువ అవసరం లేదు. మరీ ఎక్కువ వేసుకున్నారనుకోండి కర్రీ తినాలనిపించదన్నమాట. ఇవి కూడా చిటపటలాడిన తర్వాత ఒక చిన్న బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. నువ్వులు అనేది మీ ఇష్టం అన్నమాట, ఉంటే వేసుకోండి, లేకపోయినా స్కిప్ చేసేసేయండి. బుడ్డపప్పులు మాత్రం కంపల్సరిగా వేసుకోవాలి ఈ కర్రీ కోసం. బుడ్డపప్పులు నేను ఒక మిక్సీ జార్లో తీసేసుకున్నాను. తర్వాత నువ్వులు వేసుకున్నాను. తర్వాత తగినంత కారం అయితే వేసుకోవాలా, మీ స్పైసీకి తగినంత వేసుకోనండి. తర్వాత ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. ధనియాలు ఉంటే మాత్రం అప్పటికప్పుడు వేయించి వేసుకోండి, కర్రీలో చాలా బాగుంటుంది. తర్వాత తగినంత పసుపును వేసుకొని తగినంత సాల్ట్ని అయితే వేసుకొని ఒకసారి ఇవి మిక్సీలో వేసి పౌడర్ చేసేసుకుందాం. చక్కగా ఇలా పౌడర్ అయితే మనకు రెడీ అవుతుంది. ఇంతటితో అయిపోలేదు, ఇంకా ఇంగ్రీడియంట్స్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం కొబ్బరి పౌడరు, తర్వాత ఎల్లిపాయలు వేసి లాస్ట్లో మరొక్కసారి మిక్సీ పట్టుకోవాలి. ఎల్లిపాయలు బుడ్డపప్పులతో పాటు మిక్సీ పట్టామనుకోనండి, బుడ్డపప్పులు సరిగ్గా మెత్తగా కావు. అందుకోసం లాస్ట్లో కొబ్బరిని ఎల్లిపాయలను వేసి మిక్సీ పట్టుకోండి. కొబ్బరి కూడా పీసెస్ ఉంటే మాత్రం బుడ్డపప్పులతో వేసి పట్టుకోండి. ఇలా పౌడర్ అనుకోండి, ఎల్లిపాయలతో పాటు లాస్ట్కి వేసి మరొక్కసారి మిక్స్ చేసి ఇలా పౌడర్ని రెడీ చేసి పెట్టుకోనండి. ఈ పౌడర్ రెడీ చేసి పక్కన పెట్టిన తర్వాత వంకాయలు మనకు నచ్చినన్ని తీసుకొని చక్కగా ఫ్రెష్ వంకాయలు తీసుకోండి. చక్కగా వాటర్తో క్లీన్ చేసుకొని తొడియాలనేది చిన్నగా కట్ చేసుకోండి ఫస్ట్. ఇక చిన్న వంకాయలు అయితే మాత్రం నాలుగు భాగాలుగా కట్ చేసుకోనండి.
పెద్ద వంకాయలు అయితే మాత్రం ఆరు భాగాలుగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని అందులో ఈ మసాలా పౌడర్ అనేది పెట్టేసుకుంటున్నా. ఈ వీడియోలో చూపిస్తున్నా కదా, ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. చక్కగా వంకాయ లోపల ఈ మసాలా ఉండటం వల్ల ఆ వంకాయ మొత్తానికి మసాలా పట్టుకొని సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది గుత్తి వంకాయ. అలాగే ఇక్కడ మనకు చాలా ముద్దగా వచ్చింది కదా పౌడర్, ఒక్కొక్కసారి విడివిడిగా కూడా వస్తుంది పౌడర్. ఇక నేను పెద్ద వంకాయను సిక్స్ పీసెస్గా కట్ చేసుకొని ఇందులో కూడా ఇలాగే పౌడర్ పెట్టేసుకొని గట్టిగా ఒకసారి వంకాయను ఒత్తేసుకోవాలన్నమాట. అప్పుడు మనం కర్రీ చేసేటప్పుడు కలుపుతుంటాం కదా కర్రీని, అప్పుడు ఈ పౌడర్ అనేది పక్కకు పోకుండా చక్కగా వంకాయ లోపలే ఉండిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గట్టిగా ఒత్తి ప్రతి ఒక్క వంకాయను కూడా ఇలాగే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫస్ట్. ఇక మిగిలిపోయిన పౌడర్ ఉంటుంది కదా, అదే మసాలా పౌడర్ ఉంటుంది కదా, అదనేది లాస్ట్లో మనకు చా గ్రేవీ కోసం ఉపయోగపడుతుంది. ఇది ఒక చిన్న టిప్. మీకైతే ముందుర మీకు పౌడర్ చేసుకునేటప్పుడు ఒక టిప్ చెప్పాను, ఇది ఒక టిప్ అనమాట. ఇది మెయిన్గా పాటించండి. ఇక స్టవ్ వెలిగించేసుకొని వెడల్పాటి బౌల్ అయితే పెట్టుకోనండి. తగినంత ఆయిల్ వేసుకోండి, కొద్దిగా ఎక్కువ వేసుకోనండి ఆయిల్. తర్వాత ఒక్కొక్కటిగా ఈ వంకాయలు అనేది బౌల్లో పెట్టేసుకొని మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళా మూత తీసి చూడండి. ఈ vankaya curry చేసుకునేటప్పుడు కదుపుతూనే ఉండాలండి, లేదని అట్లే వదిలేస్తే మాత్రం మాడు పడతాయి వంకాయలు. ఇలా ఒక్కసారి మనం మరొక్క వైపుకు వంకాయలను టర్న్ చేసుకొని మళ్ళా మూత పెట్టేసి మరొక ఫైవ్ మినిట్స్ ఉంచేసామనుకోనండి, వంకాయలు చక్కగా కొద్ది వరకు మగ్గిపోతాయి. ఈ టైంలో మనం ఏం చేయాలంటే, చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా చక్కగా మగ్గిన తర్వాత వంకాయలన్నిటిని ఒక సైడ్ కన్నా పెట్టుకోనండి, ఇలా నేను వీడియో చూపిస్తున్నట్టన్నా పెట్టుకోనండి. ఇక అదే ఆయిల్లో జీలకర్ర ఆవాలు అవన్నీ వేసుకోనండి. అవి చిటపటలాడిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్, పచ్చిమిర్చి పీసెస్, కరివేపాకు వేసుకొని చిన్నగా కదుపుకుంటూ ఇవి వేయించుకోవాలన్నమాట. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఇదే విధంగా. కాదని ఫాస్ట్గా మీరు కలిపారనుకోండి, వంకాయలో ఉన్న మసాలా అంతా పక్కకు పోతుంది, బాగోదు అప్పుడు. ఇలా చక్కగా కలిపేసి మూత పెట్టుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఇలా చక్కగా ఆనియన్ పీసెస్ అనేది వేగిపోతాయి. ఇలా వేగిన తర్వాత మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ని అయితే వేసుకోవాలా, కంపల్సరీగా వేసుకోవాలా గ్రేవీ కోసం అన్నమాట.
ఇక కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ముందుగా మనం పౌడర్లో సాల్ట్ వేసి పట్టుకున్నాం కదా, అది చూసుకొని ఇప్పుడు తగినంత మాత్రమే సాల్ట్ను వేసుకొని మరొక్కసారి నెమ్మదిగా ఈ టమోటా పీసెస్ని కలిపేసుకొని మూత పెట్టేసి మరొక్కసారి చూసుకోవాలన్నమాట. ఇలానే మనం ఈ గుత్తి వంకాయని వండటానికి తక్కువ టైం పడుతుంది, కలపటానికి ఎక్కువ టైం పడుతుంది అన్నమాట. ఇక చక్కగా కలిపేసుకొని మరొకసారి మూత పెట్టేసుకొని చూసామనుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చక్కగా టమోటాలు మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే మనం మన కోసం మిగిలింది కదా ఫస్ట్ పౌడర్, మసాలా పౌడర్, ఆ పౌడర్ని ఈ కర్రీలోనే వేసేసుకొని తర్వాత కొంచెం మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నారో అన్ని వాటర్ అయితే వేసుకోండి. అలా అని ఎక్కువ వాటర్ వేస్తే మాత్రం వంకాయ gutthi vankaya curry కాదు, నార్మల్ వంకాయ కర్రీ అయిపోతుంది. కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని చక్కగా కలిపి నిదానంగా కలిపి మరొకసారి మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి చూసారనుకోండి, ఇలా ఉంటుంది కర్రీ. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా gutthi vankaya curry. మనకి ఎక్కడా కూడా ఈ వంకాయ అనేది విడిపోయి మసాలా అంతా పడిపోలేదు, అలాగే ఉంటుంది మసాలా లోపట. ఇది చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది vankaya curry. ఈ కర్రీ వండేటప్పుడు మాత్రం దగ్గరుండి ప్రతి టూ మినిట్స్కి ఫైవ్ మినిట్స్కి కలుపుతూనే చేసుకోవాలా. చేసిన తర్వాత ఆ టేస్ట్ని చూస్తే మాత్రం ఆ కష్టమంతా మర్చిపోతాము. ఇక వంకాయ ఇష్టపడే వాళ్ళకు మాత్రం చెప్పనవసరం లేదు, ఆ రోజు మంచి ఫుడ్ తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. మీరు కూడా ఈ కర్రీని వండుకొని దోశతో తిని చూడండి, సూపర్ అంటే సూపర్ అంటారు. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్ అండి. మరి వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.